చాలా కాలం క్రితం చెప్పాను నేను ఆ విషయాన్ని. ఒక దైవజనుడి దగ్గరికి ఒక ఫ్యామిలీ వెళ్ళేవాళ్ళు హైదరాబాదులో. వాళ్ళంట అప్పులైపోయి, అయ్యా మేము చచ్చిపోవాలనుకుంటున్నాం, అప్పులైపోయినాయి, ఇక తీరటం లేదు, మా వల్ల కాదు అప్పు తీర్చుకునే స్తోమత మా దగ్గర లేదు, మా కొరకు ప్రార్థన చెయ్యయ్యా అన్నారట. అప్పుడు ఆ పాస్టర్ గారు ఏమన్నాడంటే, అవునమ్మా, ఏ పని చేత కదా నీకు? చేత కాదు, మా వల్ల కాదు ఇక. ఒకసారి నేను మీ ఇల్లు దర్శించడానికి వచ్చినప్పుడు, మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు అట్లేసి చట్నీ వేసి పెట్టింది నువ్వే కదా? అవును. ఆ అట్లు ఎవరు వేశారు? అట్లు ఎవరు పోసారు? అట్టుపిండి ఎవరు వేశారు? నేనే. ఆ చట్నీ ఎవరు తయారు చేశారు? నేనే. ఇట్రా, ఈ రూపాయలు తీసుకో, ఐదు వందల రూపాయలకి పొట్టుపోయి కొనుక్కో, కాస్త పుల్లలు కొనుక్కో, పొట్టుపోయి తెలుసు కదా. ఈ ఐదు వందల రూపాయలకి కాస్త అదేంటి మినప్పిండి, మిన మినుములు, ఆ రవ్వ అవి తెచ్చుకో, రేపు నుండి ఆ బజార్లో పెట్టుకుని అట్లే అన్నాడు. ఇక చూడండి, ఆమెకున్న ఒకే ఒక టాలెంట్ ఏంటంటే సూపర్గా అట్లేసింది. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ వచ్చింది. ఆ పాస్టర్ గారికి నచ్చిందంటే ఇంక అర్థం చేసుకోండి, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మన వాళ్ళు కూడా కొంతమంది అట్లు వేస్తారు. అట్లు పోయటం స్టార్ట్ చేసింది ఆమె. సూపర్ అట్లు, సూపర్ అట్లు. ఒకరోజు పోసింది, ఆ రోజు ఐదు వందల రూపాయలు మిగిలినాయి, యాభై రూపాయలు తీసి పక్కన పెట్టింది. మర్రా రెండో రోజు ఇంకా కొంచెం పెరిగింది, ఇంకా కొంచెం పెరిగింది. నమ్మకంగా అట్లా రోజుకి వెయ్యి రూపాయలు మిగలటం స్టార్ట్ అయింది. వంద రూపాయలు పక్కన పెట్టేసింది. ఇలా చేస్తేనండి రెండు సంవత్సరాలు తిరక్కమనిపోయే అప్పులన్నీ తీరిపోయినాయి. ఏదో అక్కడికి వచ్చి కూర్చొని తినడం కాదు, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి పార్సిల్ కట్టుకుని వెళ్తున్నారట, అంత టేస్ట్. హల్లెలూయా. నీలో కూడా ఏదో ఒక టాలెంట్ దేవుడిచ్చే నిన్ను పుట్టించాడు. అసలు నిన్ను వేస్ట్గా దేవుడు పుట్టించలా, తెలుసా నీకు ఆ విషయం? నీకు కూడా ఏదో ఒక టాలెంట్ ఉంది, ఏదో ఒక తెలివి ఉంది, ఏదో ఒక జ్ఞానం, బ్రతకడానికి సంబంధించిన ఏదో ఒక జ్ఞానం దేవుడిచ్చాడు. దాన్ని గుర్తుపట్టాలి నువ్వు. అది అదే అడిగాడు దైవజనుడు, నీ దగ్గర ఏముంది?
కొంచెం నూనె ఉంది, అది చాలు నీ స్థితిని మార్చడానికని. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఒక్కొక్కరు అప్పులు చేసే తెలివితేటలు ఉంటాయి, అదేం జ్ఞానం. అసలు పిసినారోడి దగ్గర కూడా పుట్టించగలడు. ఒకడు ఎంత కఠినాత్మురాల దగ్గరైనా పుట్టించుకో అన్నం తినగలడు, ఆ టాలెంట్ ఉంది. ఎంత పతివర్తనైనా పడేసే ఒక ఒకడున్నాడు నాకు తెలిసినాడు, ఈ ముసి ముసి నవ్వులతోనే అవతల పడిపోతారు. ఇక ఆ మీసాలు చూపించి పడేస్తాడండాడు. ఏమనుకోవద్దు, ఈ దరిద్రుడికి, ఈ పనికిమాలినోడికి ఈ టాలెంట్ దేనికి వాడాలో దానికి వాడాలా. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు నాకు ఒక వాయిస్, ఒక స్వరం ఇచ్చాడు. నా స్వరాన్ని నేను దేవుని కొరకు వాడ వాడుతున్నాను. స్తోత్రం చెప్పండి. ఇదే స్వరం దేవుడిస్తే సినిమా పాటల కొరకు ఒకటి వాడతాడు, తగాదాడడానికి ఒకడు వాడతాడు, ఇంకా రకరకాలైనటువంటి దాని కొరకు వాడతాడు. నీకున్న టాలెంట్ దేవుడు ఇచ్చాడు ఏదో, ఆ టాలెంట్ని నీ కుటుంబం కొరకు, నీ దేవుని కొరకు, నీ పరిచర్య కొరకు వాడు. దేవుడు అందులో నుంచి పైకి లేపుతాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నా దగ్గర ఏం లేదు, నూనె ఉంది, అది చాలు నీ స్థితిని మార్చడానికి. హల్లెలూయా. ఐదు వేల మంది భోజనానికి కూర్చున్నారు. ప్రభు కూర్చోబెట్టాడు, వీళ్ళకి భోజనం పెట్టమన్నాడు. ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు, పిల్లల్ని లెక్కేసుకుంటే ఇరవై వేల మంది ఉన్నారు. వీళ్ళకి భోజనం పెట్టమని చెబితే ఒక ఆయన లేచి ఏమంటాడంటే, యేసు ప్రభు శిష్యుల్లో ఒక ఆయన, ప్రభువా చుట్టుపక్కల అన్ని గ్రామాలకు వెళ్ళి భోజనం కొన్నా వీళ్ళకి సరిపోదు నాయన, వీళ్ళ దారిని వీళ్ళు పంపించేయమన్నాడు. నాకు వాళ్ళని ఆకలితో పంపించడం ఇష్టం లేదు పేతురు, వాళ్ళు అలా వెళ్తాం ఏడు ఏడుపుతో దారిలో మోర్చిపోతారేమో, దయచేసి వాళ్ళకి భోజనం పెట్టమన్నాడు. అప్పుడు పిల్లోడు లేచి, యేసు ప్రభువా మరే నా దగ్గర ఐదు రొట్టెలు ఉన్నాయి, వీడి దగ్గర ఏమో రెండు చేపలు ఉన్నాయి, వీళ్ళందరికి భోజనాలు పెట్టి ప్రభువా అని లేచాడు. స్తోత్రం చెప్పగలరా? నేను అనుకుంటున్నాను ఆ సిచ్యువేషన్ కొంచెం ఆలోచిస్తే దారిలో ఐదారు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్ల నుంచి వచ్చారు వాళ్ళు. ఏం వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ అమ్మ ఆ పిల్లోడల్లమ్మ, ఒరే ఒరే సీమోనుగా, ఈ రెండు రొట్లు ఈ రెండు చేపలు ఆ అయ్యగారి చేతిలో పెడితే, ఐదు రొట్టెలు అయ్యగారి చేతిలో పెడితే గడ్డి తింటావా దారిలో పోయేటప్పుడు? అడుగు, నిన్ను అక్కడ తొక్కుతా, ఆ బురదలో వేసి తొక్కుతా, ఆ గల్లీ సముద్రంలో తొక్కపోతే నిన్ను అడుగు, పోమ్మో నేను ఏసైకి ఎత్తాను. ఉరి రారా అయ్ నేను ఏసైకి ఇస్తాను. వెళ్ళాడు వాడు. ఎల్లా ఒక్కొక్కరు భలే ఉంటారు. ఆయనే నయం అవిశ్వాసి, ఆయన దశంభాగ్యం ఓపోతే ఏమా ఇచ్చాడు, చెడగొట్టిద్దే. స్తోత్రం చెప్పగలరా? ఆడ మనిషి పాపం ఆమె పోతే ఇంతలా పెద్ద మగోడయ్యుండి దశంభాగం తీసుకొస్తే ఇచ్చే వాళ్ళని చెడగొడతారండి. నిజమండి, చెడగొట్టేళ్ళు లేరంటారా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఒక చెల్లి ఉంది, నాకు తెలిసి మన చర్చిలో చాలామంది దేవుని బిడ్డలు బిడ్డలు ఉన్నారండి. వాళ్ళకి వచ్చిన సంపాదనలో చాలా వరకు దేవుని కొరకు ఖర్చు పెడుతుంటే నాకు ఆశ్చర్యమైంది, నాకు ఆశ్చర్యమైంది, అసలు ఈమె ఏమంటలేదా ఈ అబ్బాయిని? అక్కడ అర్థమైంది ఈ తల్లి దాతృత్వం. ఈ ఈ అయ్యగారు ఇస్తున్నాడంటే ఈయన టాలెంట్ కాదు, ఆ తల్లి సహకారం. నిజమండి, నేను నాకు తెలిసి చాలామంది వాళ్ళ పేర్లు చెప్పకూడదు, సాతాను గాడు వింటాడని భయం. స్తోత్రం చెప్పాలి. సంపాదించేది వాళ్ళ ఆయన. కానీ కొంతమంది రూపాయి బయటికి దేనివరు. ఎందుకంటే ఆ దీవెన, ఆ ఆశీర్వాదం యొక్క రహస్యం ఎరిగినటువంటి భార్యలు ఆ భర్తలకు సహకరిస్తారు. సీనియర్ మోస్ట్ క్రైస్తవులు కూడా నాకు తెలిసినటువంటి ఒక ఆమె, నేను ఒక ఊరు సేవకి వెళ్తున్నప్పుడు నేను డ్రమ్ము కొరకు ప్రార్థన చేస్తున్నా. సైడ్ డ్రమ్ము లేదు, సైడ్ డ్రమ్ము లేదు, సైడ్ డ్రమ్ము ప్రభువా, సైడ్ డ్రమ్ము ప్రభువా, పాట పాడుతుంటే ఉద్యమం రావట్లేదు నాయన, మురకాసులు రెండను సైడ్ డ్రమ్ము తండ్రి ప్రార్థన చేస్తే ఒక ఆమె వచ్చి, అబ్బాయి ఓ శివయ్య మ్యాథ్యూస్ మ్యాథ్యూస్ శివయ్య కాదు మ్యాథ్యూసో, మా మేకలు ఉన్నాయి కదా, మేకల్లో ఒకదాన్ని యేసుప్రభుకి ఇడిచిపెట్టామనింది. అది అమ్మితే ఎంతైతే అంత ఇచ్చేస్తామన్నాడు మా ఆయన. గంగానమ్మకి ఇడిచిపెట్టాడు నాయన, అది ఇప్పుడు నీకు ఇస్తానన్నాడు చర్చ్ చర్చికి అని అంటే నేను ప్రార్థన చేశాను, ప్రభు అది పెద్ద జంపు పిల్లవాలా, బాగా లావు కావాలా, ఎక్కువ రేటు రావాలని ప్రార్థన చేశాను. ఒకసారి రెండుసార్లు మందలో చూసా, బాగా ఆ ఎత్తు ఇంత పొడుగు అయింది అది. అయితే నాకు తెలిసి దీనికి ఖచ్చితంగా రెండేళ్ళు మూడేళ్ళు వస్తే డ్రమ్ము వస్తుంది, మురకాసులు వస్తాయి అనుకున్నా. తీరా ఒకరోజు నన్ను మీటింగ్ అయిపోయిన తర్వాత, ఆదివారం అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి పిలిచి అన్నం పెట్టి డబ్బులు ఇచ్చారు, నా చేతిలో పెట్టింది. పెట్టిన తర్వాత ఆమె ఏమన్నదంటే, అయ్యా నా కోరిక ఒకటేనయ్యా పాస్టర్ గారు, ఈ దుష్టుడు మారితే నాకు చాలా అయ్యా, ఈ దుష్టుడు కొరకు ప్రార్థన చెయ్యి అనింది. ఆయనకు మండింది, మండింది. ఆ మండడం కూడా మేలైంది. దుష్టుడు అనిందిగా నా ముందు మండి, పాస్టర్ గారు అబ్బాయి నీ చేతులు ఎంత ఉన్నాయి చూడు అన్నాడు. నేను లెక్కేసుకోగా వాళ్ళ ముందు ఎట్లా లెక్కేసుకుంటావు, లెక్కే బాయ్ లెక్క ఎంత ఉన్నాయి, లెక్క అయితే ఆరు వందలు ఉన్నాయి.
అది రెండు వేల ఐదు వందలకు అమ్ముడు పోయింది అబ్బాయి. ఆ రెండు వేల ఐదు వందలు అది దేవుడికి ఇడిచిపెట్టిన మేకే, ఆ డబ్బులు ఆ తండ్రికే ఇచ్చేద్దామని చెప్పా. ఈ సీనియర్ క్రైస్తవురాలు దేవుడు దేవుడికి ఇవ్వకుండా చాలే ఈ చాలే అని ఆరు వందలు నీ చేతిలో పెట్టిందయ్యా. ఇప్పుడు చెప్పయ్యా, అదే దుష్టురాలు నేనా? మీకు ఎవరు దుష్టురాలు కనపడింది? నాకైతే ఆమె దుష్టురాలాగా కనపడింది. సీనియర్ క్రైస్తవురాలు. పిల్లలు ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళని ఏమనిచ్చిద్దా? ఏమనివ్వలా? వాళ్ళు వాళ్ళు ఈ ఈ పనికి మాలిన దాన్ని మాటలు వినకూడదు, ఆకలైతే నా తండ్రి చూసుకుంటాడు, దారిలో నా దేవుడు చూసుకుంటాడు అనుకున్నారు ఏమో పిల్లలు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన చేతిలో పెట్టేశారు ఉన్నదంతా. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆయన ఏం చేశాడంటే చిన్నదే చిన్నదే అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. యేసుప్రభు శిష్యులు కూడా ఒక రకంగా ఎకారపు సూపు చూస్తున్నారు. ఎకారపు సూపు ఏందో చెబితే ఎనరండి, ఎవరు పిచ్చోళ్ళ ఆనందం అని. ఎరా కొన్నిసార్లు అర్థం కాకపోతే అదే కదంటారు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. తీరా ఆయన ఆశీర్వదించి వడ్డిస్తే పన్నెండు గంపల మొక్కలు మిగిలినాయి. పన్నెండు గంపలకి ఎత్తారండి. మీకు ఒక విషయం చెప్పనా? నీ చేతిలో ఉన్నదేదో అది కొంచెమే కావచ్చు, నీ దేవుడు దానిని ఆయన చేతిలో పెడితే గొప్పగా దీవిస్తాడు. నీ చేతిలో ఏముంది? నీ ఇంట్లో ఏముంది? అది అడుగుతున్నాడు ప్రభు. స్తోత్రం చెప్పగలరా? అదేనండి దేవుడు అడుగుతున్నాడు. నేనేమంటానంటే ఆ చిన్న కర్ర, చిన్న కర్ర ఐగుప్తు యొక్క రాజు యొక్క అహాన్ని అణిచి ఆ దుష్టుల చేతుల నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించేటట్లు చేసిన చిన్న కర్ర, ఆ కొంచెము నూనె ఆమె అవసరాలన్నీ తీర్చింది. ఆ కొంచెం రొట్టెలు తినగా మిగిలేటట్టు ఆస్వాదించాడు దేవుడు. నీకున్న ఆ కొంచెం సామర్థ్యం, నీకున్న ఆ కొంచెం తెలివి, నీకున్న ఆ కొంచెం బలం, నీకున్న ఆ కొంచెం దాన్ని బట్టి కృంగిపోమాక. దా అది చాలు నీ స్థితిని దేవుడు మార్చడానికి.